అందరికీ నమస్కారం. అయితే ఇప్పుడు తెలంగాణలో మొత్తం సమస్యలన్నీ పక్కదారి పట్టిపోయినాయి. ఒకటే ఒక టాపిక్ ఇక అసలు నిన్నటి నుంచి మొన్నటి నుంచి రెండు రోజుల సంధి చూస్తున్నాము, ఒక్కటే సమస్య ఒక్కటే సమస్య కనిపిస్తుంది. ఏందంటే మల్లన్న, కవితక్క ఇద్దరే ఇద్దరిదే సమస్య కనిపిస్తుంది. నిరుద్యోగుల సమస్యలు కానీ, వేరే ఇతర ఏ ప్రజల సమస్యలు కానీ, ఏ సమస్యలు లేవు. మొత్తం హాట్ టాపిక్ మొత్తం కవితక్క, తీన్మార్ మల్లన్న వీళ్ళిద్దరు టాపిక్స్ మీదే నడుస్తున్నాయి. అయితే ఇక్కడ తప్పెవరు చేసిర్రో, అసలు ఇందులో ఎవరి తప్పు ఉందో ఇదంతా చెప్పేంత గొప్ప స్థాయిలో మేము లేకపోవచ్చు. కాకపోతే మేము కూడా, నేను కవితక్కకి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, అక్క మేము కూడా తెలంగాణ ఆడబిడ్డలమే, మేము కూడా అగ్గిరవ్వలమే. కానీ తీన్మార్ మల్లన్న ఒక సామెతని మీ మీద అన్నారు అని చెప్పేసి మీరు ఇంత బాధపడుతున్నారే, మరి ఆ రోజు ఈ ప్రభుత్వం నన్ను ఒక అమ్మాయినని, ఒక మహిళనని ఆలోచించకుండా అసలు నన్ను దారుణంగా నేనున్న రూమ్ దగ్గరకు వచ్చి నన్ను అరెస్ట్ చేసి చాలా ఘోరంగా నన్ను తీసుకెళ్తుంటే మొత్తం జనాలంతా ఇట్లా మొత్తం కోళ్ళ పందాలు చూసినట్టు చూసిర్రు. ఆ రోజు కనీసం ఒక మహిళగా నా నా తరపు నుంచి కనీసం మీరు ప్రశ్నించిర్రా? మరి నేను తెలంగాణ ఆడబిడ్డలను కాదా? అంటే ఈరోజు మీకు కలిగే బాధ ఆ రోజు నాకు కూడా కలిగింది కదా, నేను కూడా ఎంత బాధపడింటా, ప్రతి ఒక్కరికి సమాధానం ఇచ్చుకోలేక నా లోపల నేను ఎంత కుమిలిపోయింటా, ఎంతమందికి నేను సమాధానం ఇచ్చుకోగలను? కనీసం ఒక ఒక నిరుద్యోగిని, ఒక అమ్మాయిని అరెస్ట్ చేస్తే ఒక స్పందించే మహిళ లేక నేను ఆ రోజు ఎంత విలవిలలాడింటా. ఒక్కరు కూడా స్పందించలేదు ఆ రోజు, కనీసం ఒక్కరు కూడా. అంతమంది మద్దతున్నాం మద్దతున్నాం తెలుపు తెలిపి కూడా కనీసము ఆ రోజు నా తరపు నుంచి, ఒక మహిళ తరపు నుంచి స్పందించడానికి తెలంగాణలో ఆడబిడ్డలు ఎక్కడ పోయిర్రు, ఎక్కడ పోయిర్రని నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు ఇంతమంది మేమున్నాము మేమున్నాము మేము తెలంగాణ మహిళలము, మమ్మల్ని ఏమన్నా అంటే మేము అగ్గిరవ్వలమవుతామని గట్టిగా మాట్లాడుతున్నారు కదా, మరి ఆ రోజు మీరెందుకు నా తరపు నుంచి ప్రశ్నించలేదు? నా తరపు నుంచి మీరు ఎందుకు మాట్లాడలేదు? నేను తెలంగాణ మహిళని కాదా? నేను తెలంగాణ ఆడబిడ్డని కాదా? నేను తెలంగాణలో బతకట్లేదా? నేను తెలంగాణలో పుట్టలేదా? ఇదే నా సూటి ప్రశ్న. నా ప్రశ్నకు సమాధానం ఇవ్వండి. మీ మనసు లోపల ఎంత ఆవేదన ఉందో ఈరోజు ఇప్పటికీ నేను అంతే బాధపడుతున్నా. అక్క, మీరు మాత్రమే కాదు కవితక్క, నేను కూడా ఒక మహిళనే. ఆ రోజు అంత దారుణంగా నన్ను తీసుకెళ్తే కనీసం తర్వాత తర్వాత రోజైనా సరే నేను ఇంత బాధను వెళ్ళబుచ్చుతుంటే కనీసం ఎవరు మాట్లాడలేదు. అది నాకు చాలా బాధను కలిగించింది.
నేను కూడా తెలంగాణ ఆడబిడ్డనే అక్క. ఆ రోజు నేను ఎంత బాధపడ్డానో ఈరోజు మీరు ఎంత బాధపడుతున్నారో మీకు తెలుసు. ఇప్పుడు మీరు బహిర్గతంగా చెప్పుకుంటూ ఉండొచ్చు, ఎందుకంటే మీరు ఒక సెలబ్రిటీ, మీరు ఒక అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు చెప్పుకునే వీలుంది, మీకు చెప్పుకునే వీలుంది. కానీ చాలామంది బయటికి చెప్పుకోలేక కుమిలిపోయే మహిళలు చాలామంది ఉన్నారు అక్క. అందులో నేను కూడా ఒకదాన్ని. రీసెంట్గానే జరిగింది, ఇప్పటిదాకా కూడా కనీసం నోరు మెదపట్లేదు నా తరపు నుంచి, కనీసం మాట్లాడట్లేదు. మీరు నేను చెప్తేనే మాట్లాడాలని కాదు, సాటి మహిళగా ఆ రోజు ఎందుకు మాట్లాడలేదని నేను ప్రశ్నిస్తున్నా. మరి ఈరోజు మేము మమ్మల్ని ఏమనంటే, ఒక్కరిని ఏమనంటే ఇంతమంది, కవితక్క మిమ్మల్ని ఏమనంటే ఇంతమంది మీ వెనకాల వస్తున్న మహిళలందరికీ కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. అసలు ఆ రోజు మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేదు? ఒక మహిళని అట్లా తీసుకుపోవడం, అరెస్ట్ చేయడం తప్పు అని చెప్పేసి మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేదు? ఆ రోజు ఎందుకు మీరు సైలెంట్గా ఉన్నారు? అంటే మేము మహిళలం కాదా? మేము ఆడబిడ్డలం కాదా? మేము తెలంగాణ ఆడబిడ్డలం కాదా? దయచేసి అక్క, మీకు మాత్రమే కాదు, మాలాంటి సాధారణ మహిళలకు కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని రకాల బాధలు ఉంటాయి. అంటే మీ వరకు వచ్చేసరికి అది బాధ అనిపిస్తుంది, మా వరకు వచ్చేసరికి బాధగా లేదా? నేను ఆ రోజు ఎంత ఇబ్బంది పడ్డానో తెలియజేసే ప్రయత్నమే నేను చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మీరు పడుతున్న బాధ ఆ రోజు నేను కూడా పడ్డాను చాలా ఘోరంగా. ఇంకా మీకన్నా ఇంతమంది సపోర్ట్ ఉన్నారు, కానీ నాకు ఆ మాత్రం కూడా లేరు ఆ రోజు. మీకన్నా ఇంతమంది వెనకాల సపోర్ట్ ఉండి మా అక్కనంటావా అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారు తప్ప, మాలాంటి నిరుద్యోగుల్ని అరెస్టు చేస్తే, నిరుద్యోగ మహిళల్ని అరెస్టు చేస్తే అడిగే దిక్కే లేదు. అయితే నా బాధ ఏంటంటే ఈరోజు ఇంతమంది మహిళలు సపోర్ట్ చేస్తున్నారు కదా, ఆ రోజు మా తరపు నుంచి కూడా క్వశ్చన్ చేసింటే బాగుండు అని నా ఆలోచన అంతే. అన్యదా భావించకండి, నేను నా బాధను మాత్రమే వెలిబుచ్చే ప్రయత్నం చేస్తున్నా అంతే. నమస్తే.